అందరికీ షలోం. ప్రార్థన. నీ రక్తాన్ని బట్టి తండ్రి యొద్దకు సమీపించడానికి సహాయం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీ రక్తం చేత సంధి చేసి తండ్రి యొద్దకు మమ్మల్ని చేర్చిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సాతానును జయించిన నీ రక్తాన్ని బట్టి మీకు స్తోత్రం. సమాధానపరచుచున్న నీ రక్తమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జీవంతో కూడిన నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. శుభప్రదమైన నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. శుభ నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సంపూర్ణ నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం యొక్క సన్నిధి నుండి వచ్చుచున్న జీవ జల నది అయిన ఆత్మ కలిగిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సంతోషపరచుచున్న నది అయిన పరిశుద్ధాత్ముడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తండ్రి మమ్మల్ని మేము బలపరుచుకునే సమయమును మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్తుతులకు అర్హుడ యెషువైయుండా, స్తుతులతో అందరం పాడుచుండా, తేజో మహిమలు వెలుగుచుండా, హాయి హాయి మనకెంతో హాయి. స్తుతులకు అర్హుడ యెషువైయుండా, స్తుతులతో అందరం పాడుచుండా, తేజో మహిమలు వెలుగుచుండా, హాయి హాయి మనకెంతో హాయి. హల్లెలూయా పాటలు పాడుచుండా, స్వరములెత్తి స్తోత్రం చేయుచుండా, దూతలంతా మనలను చూచుచుండా, హాయి హాయి మనకెంతో హాయి, హాయి హాయి మనకెంతో హాయి.
ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయములో ప్రథమ ఫలాల్ని అర్పించడం అంత మాత్రమే కాదు, మరి ఒక రకమైన పదవ దశమ భాగాన్ని మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలీయులు ఎలోహిం వారికి ప్రత్యేకం అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము గమనించగలం. నీ స్వాస్థ్యమును స్వాధీనపరుచుకున్న దినమున మనం ఇల్లు కానీ కారు కానీ ఏదైనాను ఎలోహిం వారు మనకు అనుగ్రహించిన దినమున ఏం చేయాలంటే, ప్రథమ ఫలములను ఎలోహిం మందిరమునకు మనం ఏర్పాటు చేసుకున్న స్థలమునకు తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి లేవీయుల ఎదుట, ప్రధాన యాజకుల ఎదుట, మరి సేవకుల ఎదుట మనము ఒప్పుకోవాలి. తండ్రి, మా పితరులతో నీవు చేసినటువంటి ప్రమాణమును నా ఎడల నెరవేర్చిన విధానం బట్టి, నాకు చేసిన మేలును బట్టి మీకు స్తోత్రాలు అని మనము ఎలోహిం ఎదుట మనము ఒప్పుకోవాలి. నా తండ్రి అరామీ దేశస్థుడు అంటే సిరియా దేశస్థుడు అని ఆయన ఒప్పుకున్నట్లుగా మనము కూడా నశించుచున్న సిరియా దేశస్థుడైన మరి ఆయన ఏ విధంగా ఒప్పుకున్నాడో నశించుచున్న మనము కూడా ఆ విధముగా ఒప్పుకొని, మేము కొద్ది మందిగా వెళ్తాము. అలా ఒప్పుకోవటం వల్ల ఎలా ఒప్పుకోవాలి? కొద్ది మందిగా మేము ఐగుప్తుకి వెళ్ళాము, కానీ నీవు మా పితరులతో ప్రమాణం చేసిన విధానం బట్టి మమ్మల్ని దీవించావు, ఆశీర్వదించావు అని ఆయన ఎలోహిం సన్నిధి ఎదుట మనము ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడు మనకు గొప్ప కొద్ది మందితో వెళ్ళిన వారిని ఏ విధంగా ఆశీర్వదించాడు? గొప్పదియుగా, బలమైనదిగా, విస్తారమైనదియుగా చేశాడు. అలా ఒప్పుకోవడం వల్ల మనము కూడా బలమైన వారిగా, విస్తారమైన జనముగా, గొప్ప జనాంగముగా మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడని మరి ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఐగుప్తీయులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విధంగా చేసినప్పటికీ ఐగుప్తులు హింసించినప్పుడు ఎలోహిం వారికి వారు ఇజ్రాయేలీలు మొరపెట్టుకొనగా మరి వారి బాధలను, ప్రయాసమును, హింసను ఎలోహిం వారి ఎరిగి వారి ఎడల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధము కూడా మన ప్రార్థన ఆయన వినేవారుగా ఉంటారు. కాబట్టి అలా విని ఆయన మనకు మేలు చేస్తున్నాడు కాబట్టి, అద్భుత కార్యాలు చేస్తున్నాడు కాబట్టి, మనకు కలిగినటువంటి మేలంతటి విషయంలో నీవు లేవీయులకును విధవరాండ్రకును పరదేశులతో మనము కలిసి సంతోష పడాలని ఎలోహిం వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పదవ భాగం ఇచ్చే సంవత్సరములు అంటే మూడవ సంవత్సరంలో పదవ భాగమును లేవీయులకును పరదేశీయులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకు ఇయ్యాలి. ఇందులో దుఃఖములో ఉంటే నేను కొంచెం తీసుకోవంట, లేకుంటే అపవిత్రునై ఉన్నాను కాబట్టి ఈ దశమ భాగాన్ని నేను వారికి ఇవ్వలేను అని మనము ఆ దశమ భాగంలో కొంచెమైనను కూడా తీసుకునే వారిగా మనం ఉండకూడదు. ఆ పదివ భాగము మొత్తము లేవీయులకు, ఇజ్రాయేలు లేవీయులకు, తల్లిదండ్రులు లేని వారికి, విధవరాండ్రకు, పరదేశకులు మాత్రము అది మొత్తము అలా ఉంచేసేయాలి, అలా ఇచ్చేసేయాలి. ఒక పది భాగము వారితో కలిసి తిని ఎలోహిం వారి సన్నిధిలో మనము సంతోషించాలి. రెండు దశమ భాగాల గురించి మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా చేసి ఎలోహిం వారి మాటను మనము నెరవేర్చిన వారు ఉన్నప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు, ఆయన యొక్క సాక్ష్యాన్ని మనము ఎలోహిం వారి సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు మన దేశం ఆశీర్వదించబడుతుందట. ప్రియ సహోదరి సహోదరులారా, అంత మాత్రమే కాదు, తన స్వకీయ జనాంగం ఇరవై ఆరో అధ్యాయము పద్దెనిమిది వచనంలో తన స్వకీయ జనాంగమై తన స్వకీయ జనాంగం ఏం చేస్తారంట? ఆయన ఆజ్ఞలను ఆచరించేవారుగా ఉంటారు. తాను సృజించిన అప్పుడు తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగుతుందని మరి అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేశం కాపాడాలి, కాపాడబడాలి అంటే మనము రెండు రకాలైన దశమ భాగాలు చెల్లించాలి. అంత మాత్రమే కాదు, ఆ దశమ భాగాలను ఆయన యొక్క మందిరానికి, ఆయన నామము స్థాపించబడినటువంటి ఆయన మందిరానికి తీసుకొని వెళ్ళి లేవీలతో, పరదేశీయులతో, అక్కడున్న ప్రతి ఒక్కరితో తిని మరి సంతోషించే వారిగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఆ విధంగా చేస్తూ మన కుటుంబము, మన ప్రాంతమనే కాకుండా మన దేశం కూడా మరి ఆశీర్వదింపబడాలంటే మనము వీటిని చేయబద్ధులమై ఉన్నాము. ఆమేన్.